నేను రాజేష్ మహాసేన అండి. ఈ రోజున ముమ్మిడివరం నియోజకవర్గానికి ఒక ఆహ్వానం తెలియజేయడానికి వచ్చాను. రేపు 12వ తారీఖున కాకినాడ అంబేద్కర్ గారి భవన్లో ఎస్సీ వర్గీయ
ఎస్సీల మత స్వేచ్ఛ
ఒక సమావేశం ఏర్పాటు చేశాను. దానికి ముమ్మిడివరం నుంచి ఆ ఎస్సీ సోదరులందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం మరేం కాదండి, ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలోనూ వెనకబడి ఉన్న కారణంగా, పేదరికం ఉన్న కారణంగా ఓసీలో ఉన్న సోదరులకు కూడా రిజర్వేషన్ ఇచ్చేంత గొప్ప వ్యక్తిత్వం కలిగిన నాయకులు ఉన్నారు. అలాగే బీసీలకు కూడా రిజర్వేషన్ శాతం సరిపోవట్లేదని వారి రిజర్వేషన్ కూడా పెంచాలని చాలా ఉన్నతంగా ఆలోచిస్తున్నారు. ఆ రెండు వర్గాల కోసం మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. పేదలు ఎక్కడున్నా సరే వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి. అయితే ఎస్సీల విషయంకి వచ్చేటప్పటికి ఎస్సీల పాపులేషన్ 15% నుంచి 25-30% ఎప్పుడో పెరిగింది. కానీ ఎస్సీలకి ఏమైనా చేయాలన్నప్పుడు అవకాశాలు పెంచాలనే ఆలోచన ఎవరికీ రాకపోవటం మేము నిజంగా చాలా బాధ వ్యక్తం చేస్తున్నామండి. ఎవరికి పెంచాలనే ఆలోచన రాకపోతే ఒక లెక్క, ఉన్న అవకాశాలను కూడా తగ్గించాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక్కడ మందకృష్ణ గారు లాంటి నాయకుడు వచ్చి
నోరుంది, ఆయనకి బలం ఉంది అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం
ఉన్న 15 అవకాశాల్లో 9 అవకాశాలు నాకు ఇచ్చేయండి, మా వర్గానికి ఇచ్చేయండి అని చెప్పి ఆయన అడగటం మరి ఏం సమానత్వం మాకు అర్థం కావట్లేదు. అలాగే ఇక్కడ రఘురామరాజు గారు లాంటి వ్యక్తులు, మంచిగా ఉండే వ్యక్తులు, గొప్ప వ్యక్తులు కూడా కులం మారితే మతం, మతం మారితే కులం మారిపోవాలి, మీరు దొంగలుగా బతుకుతున్నారు, మీరు సర్టిఫికేట్లు మార్చుకోకుండా దొంగ బతుకు బతుకుతున్నారని పబ్లిక్ గా 50 లక్షల మంది ఉన్న ఈ రాష్ట్రంలో 50 లక్షల మంది ఉన్న మాలల్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారండి. చాలా బాధగా, చాలా అవమానంగా అనిపిస్తుంది. ఈ విషయాన్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లాలి. గౌరవ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, గౌరవ మోడీ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి రెండో వెర్షన్ కూడా మీరు వినాలి. ఎందుకంటే మాలల్లో కూడా చాలా పేదలు ఉన్నారు. చదువుకుని కూడా ఉద్యోగాలు లేకుండా పెయింటర్లు గాను, ఆటో డ్రైవర్లు గాను, రైతు కూలీలు గాను బతుకుతున్న పిల్లలు ఎంతో మంది ఉన్నారు. అలాంటి మా పైన దోపిడీదారులుగా, దొంగలుగా ముద్రేయటం, దొంగ బతుకు బతుకుతున్నారు అన్నట్టు ముద్రేసి మమ్మల్ని, మా తర్వాత తరాలను కూడా అవమానిస్తున్నారండి. కాబట్టి మా వేదనను కూడా ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళాలి. మాకు వీలైతే అవకాశాలు పెంచండి. ఎందుకంటే పేదరికం జనాభా ఎక్కువ శాతం పెరిగింది దళితుల్లోనే కాబట్టి అవకాశాలు పెంచండి. పెంచిన తర్వాత ఎవరికి సరిపడిన అవకాశాలు మీరు అప్పుడు పంచినా పర్వాలేదు, కానీ ఉన్న అవకాశాల్లోనే ఆ అవకాశాలను కూడా తగ్గించి రాజ్యాంగం ఇచ్చిన 15% అవకాశాలను కూడా తగ్గించడం అంటే అది అంబేద్కర్ గారి స్ఫూర్తికి విరుద్ధం, రాజ్యాంగానికి విరుద్ధం. ఈ రాజ్యాంగానికి విరుద్ధమైన ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వాలు ముందుకు తీసుకెళ్లేటప్పుడు ఒకటి పది సార్లు ఆలోచించి మాలల వెర్షన్ కూడా దాదాపు ఆంధ్ర తెలంగాణలో కలిపితే కోటి మంది ఓట్లున్న ఈ మాల జాతిని, ఈ మాల వంశాన్ని కూడా ప్రతి గవర్నమెంట్ కూడా సహృదయంతో అర్థం చేసుకోవాలని మా వాదనని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళడానికి మేము చేసే ఈ ప్రయత్నానికి మీడియా మిత్రులు, అలాగే ఇక్కడ
ప్రతి ఒక్కరు ముమ్మిడివరం నియోజక
అలాగే విచ్చేసిన నా అన్నదమ్ములందరికీ కూడా హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తాను. వేదిక మీద ఉన్న అక్క చెల్లెళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారం. అన్నదమ్ములందరికీ.
ఇంకా ఈరోజు ఈ కార్యక్రమం నేను ఇక్కడ రావడానికి కారణం, ఇప్పటివరకు అక్క చెప్పింది, అలాగే మన సోదరులు కూడా చెప్పారు, రాజేష్ అన్న దీన్ని ఒక ఉద్యమాన్ని ముందు తీసుకెళ్తున్నాడు, ఆయన నాయకత్వంలో మనం ముందు ఉండాలి, వెళ్ళాలి. జనరల్గా మాలలకు నచ్చందే అది, ఇంకొక నాయకత్వంలో మనం పనిచేయలేడు, ఆయన లీడర్ నేనే లీడర్ అని అనుకుంటారు, అదే మనలో లేదని. కానీ ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది నా ఇంట్లో నాకు వచ్చిన సమస్య కాదు, ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మాలలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాజ్యాంగం ఇచ్చిన 15% అవకాశాలు వాళ్ళకి తగ్గించబడుతున్నాయి. ఒకవేళ రిజర్వేషన్లు అంటే ఓకే, అత్తవాడు ఎంతకాలం రిజర్వేషన్లు అంటే రిజర్వేషన్ అంటారు కొంతమంది. కానీ రిజర్వేషన్ కూడా కాసేపు పక్కన పెడితే మందకృష్ణ అనే ఒక పెద్ద ఆయన వచ్చి ఏమంటాడు, 70 సంవత్సరాల నుంచి దోచుకుంటూనే ఉన్నారు దొంగలేదు, మా ఉద్యోగాలన్నీ దోచుకున్నారని పబ్లిక్గా మాట్లాడాడు. తీరా చూస్తే కొన్ని గ్రామాల్లో ఎంతమంది ఉన్నారు మన ఉద్యోగులని చూస్తే, ఒక గ్రామంలో 2000 మంది మాలలు ఉంటే అక్కడ 10 మంది కూడా ఉద్యోగస్తులు లేరు. మరి ఆయన ఏ లెక్క చెప్తున్నాడు, ఏ లెక్క దోచుకున్నావు అంటున్నాడు, ఏ లెక్క? రెండో పాయింట్ మొన్న రఘురామరాజు గారు వచ్చి మతం వారు కూడా దొంగ బతుకు బతుకుతున్నారు, వీళ్ళు తప్పు కేసులు పెడుతున్నారు అన్నాడు. అసలు మతం మారితే కులం మారాలి, రిజర్వేషన్లు పోవాలి అని ఒక్క మా ఎస్సీలు మాత్రమే పెట్టడం ఏంటి? మిగతా కులాలందరికీ మతం మారినప్పుడు మన ఎగ్జాంపుల్ బీసీ సోదరులు ఉన్నారు, శెట్టిపల్లి సోదరులు ఉన్నారు, అందులో క్రిస్టియన్స్ ఉంటారు, వాళ్ళు శెట్టిపల్లి కులం అలాగే ఉంటుంది, కాపులో క్రిస్టియన్స్ ఉంటారు, వాళ్ళు కాపులుగానే ఉంటారు. అలా మొత్తం అన్ని కులాలకి అంతే, ఒక ఎస్సీకి మాత్రం లేదు. ఎవరైనా కనుక అది నచ్చిన మతం మారితే ఇమీడియట్గా కులంలో చేరేసి పక్కన ఎక్కడ పెడతారు. అలా పెట్టడం అనే రూల్ పెట్టడం వల్ల ఈరోజు రఘురామరాజు గారు లాంటి వాళ్ళు డైరెక్ట్గా వచ్చి మీరు దొంగ పోతుందో, మీరు దొంగ సర్టిఫికేట్. ఇప్పుడు ఇక్కడ ఎస్సీ కూడా దొంగడే. ఇది ఎక్కడ న్యాయం నాకు అర్థం అవ్వలేదు. నచ్చిన మతం బుద్ధిజం కావాలి బుద్ధిజం తీసుకుంటాడు, హిందూ కావాలి హిందువులు ఉంటాడు, క్రిస్టియన్ కావాలి క్రిస్టియన్ ఉంటాడు. అలాంటిది ఆల్రెడీ గతంలో చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ తీర్మానం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ తీర్మానం చేశారు. అయినా కూడా ఇక్కడ రఘురామరాజు గారు లాంటి వ్యక్తుల చేతుల్లో దళిత జాతికి అవమానం పడుతూనే ఉంది. అంటే ఆయన ఒకటే కాదు, అలాంటి చాలా మంది. మందకృష్ణ గారు వచ్చి రిజర్వేషన్ గురించి మాట్లాడేటప్పుడు అదే మాట. అయితే నాకు తెలియగలుగుతానండి, ఈ దేశంలో బీసీలు 50% ఉన్నారు, వాళ్ళకు ఉన్న రిజర్వేషన్ శాతం 27, 27% ఉంది. వాళ్ళ జనాభా తక్కువ ఉందని చెప్పి వాళ్ళ శాతం ఇంకా పెంచాలని అన్ని అసెంబ్లీలు అందరు నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఖచ్చితంగా అలాంటిది మేము కూడా సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే నిజం, వాళ్ళు 50% అంటే ఏంటి, వాళ్ళ రిజర్వేషన్ 27% ఏంటి? అది న్యాయం కదండి. ఎంతమంది ఉంటే మేము ఎంతో మాకు అంత అన్నప్పుడు వాళ్ళు 50% ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళ శాతానికి వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వాల్సిందే. ఓసీలు పేదలు ఉన్నారు, వాళ్ళకి 10% రిజర్వేషన్ ఇస్తానన్నారు మోడీ గారు. ఎవరన్నా అడ్డు పెట్టారండి? ఎస్, ఓసీలో పేదలు ఉన్నారు, పేదలకు కూడా అవకాశం ఇవ్వాల్సిందే. ఓసీ
మందకృష్ణ గారు మోడీ గారితో మీటింగ్ పెడితే పార్టీలకు అతీతంగా వైసీపీ వాళ్ళు వెళ్ళిపోయారు, టీడీపీ వాళ్ళు అందరూ వెళ్ళారు. పాపం మోడీ గారు వాళ్ళందరినీ చూసి వీళ్ళందరూ నాకు ఓటేస్తారు, కానీ ఎవరు ఓటు వాళ్ళదే. కానీ సమయం వచ్చేటప్పటికి మన వాళ్ళు ఎక్కడ చూస్తే నేను ఆ పార్టీకి వెళ్ళను, ఆ పార్టీకి వెళ్తాను. ఒకటే కదా. రైట్ అన్న, thank you.
ఇది ఎందుకు చెప్తున్నాను, నా ప్రయత్నం కాదు. అక్కడికి వస్తే అందరూ లీడర్లే, అందరూ వచ్చి అంతకుముందు మనం కార్యక్రమాలు ఎలా నడిపించామో అలా నడిపించడానికి మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తాను. మీరు కాదు, నేను ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి వచ్చే నాయకులు వచ్చారు. మీ మీ గ్రామాల్లో కూడా చెప్పాలి. గ్రామాల్లో చెప్పి 17వ తారీఖు మహా ఎక్కువ గంట సేపు, ఆ గంట సేపు గురించి మరి ముఖ్యంగా ఎస్ఐ గారికి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you so much. బోలో అంబేద్కర్ మహారాజ్ కి, బాబా సాహెబ్ మహారాజ్ కి జై భీమ్.